ఏరా వరుణు, హాస్టల్ నుంచి ఎప్పుడు వచ్చినావురా?
పొద్దున్నే వచ్చిన బాబాయ్.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు మరి?
దసరా చిట్టులు ఉన్నాయి కదా, బాపమ్మ ఇంటికి వెళ్తున్నా.
బాబమ్మ వాళ్ళ ఇంటికా?
సరే బాబాయ్, బాపమ్మ నా కోసం ఎదురు చూస్తున్నట్టుంది, నేను వెళ్తున్నా. ఎక్కడికి వెళ్ళింది బాపమ్మ?
అరే చిన్న, నువ్వు ఎంత పిలిచినా మీ బాపమ్మ రాదురా.
రాదా? ఎక్కడికి వెళ్ళింది బాపమ్మ?
మనందరిని వదిలేసి దేవుని కొడుకు వెళ్ళిపోయిందిరా మీ బాపమ్మ.
బిడ్డ రమేషు, నేను వెళ్ళిపోతున్నారా, కానీ నేను పోయిన సంగతి నా మనవనికి చెప్పకు. ఆడు బాధపడతాడు, ఆడు బాధపడితే నా ఆత్మ తురుతుండదు.
అలా మాట్లాడకమ్మా. బాపమ్మ ఎక్కడున్నా మనతోనే ఉంటదిరా. అమ్మమ్మ నానమ్మ దగ్గరే పండగలు మొదలవుతాయి. అలాంటి అమ్మమ్మ నానమ్మే లేకుంటే పండగ ఎక్కడ మొదలవుతుంది? మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పిన్ చేయండి.